అబ్బా సొమ్ము కాదు ఎవడో నాకు చేసుడు. అరే మేము ప్రజాస్వామ్యం లోపల ఒక ప్రొఫెసర్ ఒక్కసారి ఇచ్చి రెండోసారికి చేయలేదంటే దానికి ఆన్సర్ మీరేమి ఇస్తారు ఇవ్వండి. నువ్వు 2 సార్లు ముఖ్యమంత్రులు కావచ్చు, 3 సార్లు కావచ్చు, మీరందరు కావచ్చు, దిక్కులేనోడు అయ్యవ్వ లేనోడు అయ్యవ్వ ఉన్నారని చెప్పుకొని మీరేమో ఈ రాష్ట్రాన్ని పరిపాలించవచ్చు. కానీ నేను అక్కడ రాదా? రాలేదా? ఎక్కడ రాలేదు అది చెప్పమనండి. ఎవరికైనా దిక్కు దశ ఉందా? నాతో పోరాడింది ఎంత? ఇప్పుడు నీ రామప్పకు గుర్తింపు రావడంలో ఎవడు పడితే వాళ్ళు ఇటుక తీసుకొచ్చి ఇది చేసిందని వాళ్ళకు కూడా చెప్పుతున్నారు. అందరి పాత్ర ఉంది, కానీ దారి చూపింది నేను. ఆ మండలి బిడ్డగా ఎంపీగా అయిన తర్వాతనే ఆ గుర్తింపు కొరకు పోరాడింది నేను. ప్రధానమంత్రి దీన్ని రికమెండ్ చేయాలి. 30 మంది ఎంపీలను తీసుకుపోయి మా ప్రాంతం ఇదని చేసిన నాకు గుర్తింపు రాలేదు కదా. చాలా నేను ఎంత దీంట్లో ఉన్నానంటే ఎందుకు నాకు ఇట్లా పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నా కానీ నేను ఆ పార్టీని కూడా ఏమనలేదు. ఇప్పటికి కూడా నా జన్మలో కూడా అన్నాను, ఏమన్నా పార్టీ నన్ను నేను ఏదైనా పోతుందంటే పార్టీ నన్ను ద్రోహం చేసి బయటికి పంపించినట్టే కానీ నేను పార్టీకి ద్రోహం చేసి పోయేటోని కాదు. ఎందుకో దానికి కారణాలు మీరు చూస్తున్నారు. అందుకోసం పదే పదే దాని మీద ఏంది నాకు ఆశయం ఉంటుంది. నన్ను ఏదైనా పార్టీ ఇప్పుడు నాకు ఎక్కడ గౌరవం దక్కదో గౌరవం ఉన్న దగ్గరికి పోవాలని ఎవరన్నా అనుకుంటారు.